అల్లుడు, అల్లుడు, గాయంతగా ఫ్యాన్ బంద్ చేసుకోర్రి అల్లుడు, గా కిటికీలు తెరుసుకోర్రి, సల్లగా గాడపత్తది, కరెంటు బిల్లు కాలుతుంది అల్లుడు.
ఏమైంది బావా?
నవ్య, చల్లగా వస్తుంది.
ఫ్యాన్ ఉంటే చల్లగా రాకపోతే?
ఆయనతో ఫ్యాన్ కూడా బంద్ చేయి. మీ అమ్మ నన్ను కలలో కూడా బతకనిత్తలేదు. మీ అమ్మ నన్ను కలలో కూడా బతకనిత్తలేదు. ఆ కిటికీలు తెరిపో, ఫ్యాన్ బంద్ చేయపో. పో. అబ్బో.
బ్రతుకు సమరములో పండిపోయితిరా, బ్రతుకు సమరములో.
బిడ్డ, అల్లుడు లేవలేడా ఇంకా?
లేవ్వలే అమ్మా.
అయ్యో బిడ్డ, కొంచెమన్నా బుద్ధి ఉందా బిడ్డ? మగ పిల్లలు పొద్దెక్కేదాకా వండొచ్చా?
అమ్మా, ఇంత పొద్దుగాల లేసి ఏం చేయమంటావు బావని?
పొద్దున లేచి ఏదన్నా ఒక పనికి పోవాలి బిడ్డ, గిట్ల పొద్దెక్కేదాకా వంటే ఎట్లా?
అమ్మా, ఇప్పుడు సుట్టమయ్య వచ్చినోని పనికి తోలంపుదామా ఏంది?
అట్లా కాదు బిడ్డ, ఇక్కడ వన్నాడు, రేపు పొద్దుల మీ ఇంటికాడ కూడా గట్నే వంటాడు. అట్లా వంటే ఎట్లా చెప్పు? నేను ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తా బిడ్డ. ఇంత పొద్దెక్కినా పందిలాగా ఎట్లా వన్నాడు చూడు. అల్లుడు, అల్లుడు, అల్లుడు. అయ్యో, లెవ్వల్లుడు.
ఏమైంది అత్తమ్మా?
లెవ్వల్లుడు, లెవ్వు. పండుకునుడు బాగా అలవాటైంది అనుకుంటా. అది కాదు అల్లుడు, పొద్దెక్కేదాకా వండుకుంటే అందరి మబ్బు మీద పడుతుందట. నువ్వు మబ్బుగాను కావద్దని లేపినా.
ఇదేందా ఇదే?
నవ్య, నవ్య.
బిడ్డ స్నానానికి అయింది అల్లుడు. ఏమన్నా కావాలంటే నాకు చెప్పు. ఏం కావాలి అల్లుడు?
బ్రష్ కావాలి అత్తమ్మ, పండ్లు తోముతా.
ఇగో తోముకో అల్లుడు, పండ్లు తెల్లగా అవుతాయి. ఏం చూస్తున్నావు అల్లుడు? నిజంగానే తోముకో, పండ్లు తెల్లగా పడతాయి.
ఇప్పుడు ఏమన్నా నా పళ్ళు కర్రెగా ఉన్నాయా? తెల్లగానే ఉన్నాయి కదా.
ఈ జోకులన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు అల్లుడు? ఇగో పట్టు.
<laughs> No, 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 no.
నవ్య, గా వేడి నీళ్ళ కట్టుకయ్యవా?
ఆ, సరే బావా.
అల్లుడు, కొంచెం ఆగు అల్లుడు, నీళ్ళు నింపెట్టినా, కొంచెం అయితే సూర్యుడు వెళ్తాడు, మంచి ఎచ్చగా అవుతాయి, అప్పుడు ఎత్తువు గాని.
ఈ వేడి నీళ్ళతో చేస్తే ఏమైతుంది అత్తమ్మ? ఎండ నీళ్ళ కన్నా వెచ్చగా ఉంటాయి కదా.
అంటే కరెంటు బిల్లు ఎక్కువ అవుతుంది అల్లుడు, కరెంటు బిల్లు ఎక్కువ అవుతుంది అల్లుడు.
అయ్యో, ఎందుకు అత్తమ్మ ఊకే కరెంటు బిల్లు కరెంటు బిల్లు అంటావు? ఈ నెల కరెంటు బిల్లు నేను కట్టుకుంటా తీయు.
ఎందుకు తీయ అల్లుడు అట్టిగా? మనం అంత ఉన్నోళ్ళమా? అయినా మిమ్మల్ని ముంచితే నాకేమత్తది అల్లుడు? కొంచెం ఆగు, ఎచ్చగైతే చేద్దువు గాని.
మరి అట్లాంటప్పుడు ఆ వేడి నీళ్ళ మిషన్ ఎందుకు పెట్టిర్రు అత్తమ్మ?
సోకు అల్లుడు, సోకు. అందరికి తెలియద్దా మన ఇంట్లో డీజర్ ఉందని? అందరికి తెలియద్దా మన ఇంట్లో డీజర్ ఉందని?
వందనాలమ్మా, అమ్మా వందనాలమ్మా.
తెలిస్తే ఏం లాభం అత్తమ్మ? వాడంది ఇంట్లో ఉంచుకుంటే అవసరమా?
ఆడవని మనకు తెలుసు, బయటోళ్ళకు తెలుసా అల్లుడు? ఎప్పటికైనా కానీ మనం గొప్పగా బతకాలి, ఎప్పటికైనా కానీ మనం గొప్పగా బతకాలి.
చేసేటి ఏమో పిసినారి పనులు, బతుకుడేమో గొప్పగా బతకాలంట. నవ్య, నేను ఇంటికి పోతనే, ఇక్కడ ఉంటే పెయ్యంతా ముళ్ళుతోటి పొడిచినట్టుంది.
సరే బావా, నేను ఇక్కడ మూడు నాలుగు రోజులుంటా, నువ్వు.
Acho chango, eh.
బావా.
ఆ.
మా అమ్మకి చెప్పిపో బావా.
ఏ, ఏం మాట్లాడుతున్నావే? మీ అమ్మకి చెప్తే మళ్ళీ ఏం చేస్తుందో? అవసరమా ఇప్పుడు? చక్కగా పోయేటోన్ని గెలుకుతున్నావు.
అది కాదు బావా, చెప్పకుండా పోతే మళ్ళీ ఏమనుకుంటుందో?
ఏమనుకున్నా సరేనే, కానీ చెప్పకుండా పోవుడే నయ్యమనిపిస్తుంది.
సరే బావా, నీ ఇష్టం.
నీ అవ్వ, ఇదేందిరా నాయన? ఇక్కడికి అత్తే మొత్తం జైల్లో పడ్డట్టే ఉంది. ఏం చేయాలి ఇప్పుడు? ఐడియా, చక్కగా గోడ దుంకి పోయింది నయ్యం.
ఎట్లా పోతావు పో. తాళమెత్తేయని గోడ దుంకిపోతే అనుకునేవు, దుంకిపోతే అమ్మలు గుమ్మలు పోషమ్మ తల్లే.
<laughs> ఇప్పుడు ఎట్లా? ఏం కాదు, ఆ మాట నిన్న అన్నది కాబట్టి ఈ రోజు వర్తించది. ఈ రోజు అయితే అనలేదు కదా.
ఏమైంది అల్లుడు?
అమ్మ, దొరికిపోయినరా నాయనా, ఇప్పుడు ఏం చేయాలి?
ఏమైంది అల్లుడు, గట్ల గోడెక్కినావు?
నా కర్చీఫ్ కింద పడ్డది అత్తమ్మ.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే, ఆ?
అవునా?
అత్తమ్మ తాళం తీసుకురావడానికి వెళ్తుంది అనుకుంటా.
అగో, బావ ఎట్లా పోతాడు? తాళం వేసింది కదా. బావా, తాళం.
ఇటు ఇటు ఇటు.
ఇగో.
Acho chango eh.
అరే నానా, బావది కచ్చిపు కింద పడ్డదట, తీసటియ్యు.
కచ్చిఫ్ పడ్డదా? బావా, కచ్చిఫ్ గట్టెందుకు వేసినావు?
అంటే ఉతికి ఆరేసిన, కింద పడ్డది.
అవునా? ఇగో బావా.
అత్తమ్మ.
ఏంది అల్లుడు?
అమ్మా, బావ ఇంటికి పోతాడట్నే, ఇంటికాడ పనుందట.
ఏంది, తెలివి ఉన్నదా బిడ్డ ఇంతకు నీకు? నిన్నంటే పుంటి కూరనే, ఇలా చికెన్ తెప్పిత్తా, అల్లుడు కడుపు నిండా తింటాడు.
బావా ఇవాళ చికెన్ తెత్తదట, ఇవాళ ఇటే ఉండు.
ఈరోజు ఎట్లయినా చికెన్ తెస్తారు కదా, ఈరోజు ఇక్కడనే ఉండు. నవ్య, ఆకలి అవుతుంది కానీ.
అమ్మా, ఆకలి అవుతుందట, కూర అయిందా?
కాలేదు బిడ్డ.
ఇంకా కాలేదా? సిలిండర్ అయిపోయిందా అత్తమ్మ?
కాదల్లుడు, కూరనే ఇంకా తేలే, కూరనే ఇంకా తేలే.
ఏంటిది, కూర ఇంకా తీసుకురాలేరా? ఇయ్యాల కూడా ఏమన్నా ఒక్క పొద్దున్నర అయింది. అసలు ఎందుకు తీసుకురాలేరు?
మీ బామ్మడిది కాలేజీ పోయిండు కదా అల్లుడు, తీసుకొచ్చేటోళ్ళు ఎవ్వరు లేరు, అందుకే తేలే.
మరి నన్ను అడిగితే నేను తెచ్చుకోను కదా, మరి నన్ను ఎందుకు అడగాలి?
ఇంటికి వచ్చిన అల్లునికి పని చెప్తారా అల్లుడు?
ఏం కాదు అత్తమ్మ, నువ్వు పైసలు ఇవ్వు, నేను తీసుకుని వస్తా.
నువ్వు చికెన్ తీసుకురా అల్లుడు, పైసలు ఎటు పోతాయి, ఇత్త తీయు.
ఆ, సరే అత్తమ్మ.
అల్లుడు,
ఖచ్చితంగా పైసలు ఇస్తుంది. అత్తమ్మ.
గేటుకు తాళం వేసి ఉంది, ఇగో తాళం తీసుకోపో, ఇగో తాళం తీసుకోపో.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బల్బల్ పిట్ట.
ఆకలి అవుతుంది కదా, టిఫిన్ గిట్లా చేయన్నా? ఏ వద్దుది, చికెన్ జల్దీ అవుతుంది. నవ్య, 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 చాలా ఆకలి అవుతుంది, తొందరగానే వండుతుంది కదా.
బావా, ఇప్పుడు నువ్వు చికెన్ తీసుకొచ్చినావు కదా, ఇవరి దాకా అంటే ఎవరు తీసుకురాలే, అందుకనే అండలేదు. ఇప్పుడు తొందరనే వండుతుందిలే.
ఇగో తాళం, కుర్చీ తీసుకొని రా, కూర్చుంటా. ఇంకెంతసేపు కడుగుతుంది? అమ్మయ్యా, ఇప్పుడైపోయింది. నవ్య, ఆకలి అవుతుంది, కడుపులో పెద్ద పెద్ద పందికొక్కులు పరిగెడుతున్నాయి, కడుపులో పెద్ద పెద్ద పందికొక్కులు పరిగెడుతున్నాయి.
ఆగు బావా, చూసత్తా. ఏమైందమ్మా, ఇంకా కూర ఎందుకు అండలేవు?
<laughs> మీ తమ్ముడు ఇంకా రాలేడు బిడ్డ, వచ్చి నాకు అండుతా.
అమ్మా, బావ ఆకలితో చచ్చిపోతుండంట, నువ్వేమో తమ్ముడు వచ్చేదాకా అండ అంటున్నావు, ఎందుకమ్మ ఇట్లా ఎత్తున్నావు?
అట్లా కాదు బిడ్డ, కూర అప్పుడప్పుడే వండితే ఏడిగా మంచిగా ఉంటుంది కదా.
అమ్మా, కూర వేడిగా ఉండాలంటే కూర వండినాక మళ్ళీ వేడి చేయొచ్చు, కానీ ఆకలి చచ్చిపోతే మళ్ళీ ఆకలి కాదమ్మా.
సరే తీ బిడ్డ, అండుతా.
అమ్మా, నేనే వండుతా, నువ్వు కూసో ఇక.
అమ్మో బిడ్డ, నీకు పని చెప్తానా? నేను అండుతా తీయు.
అమ్మా, కొద్దిగా తొందరగా అండే, బావ ఆకలికి మండిపోతుండు.
మరి ఆ మంట మీద పొయ్యి పెట్టి అన్నా తొందరగా అవుతుంది. మరి ఆ మంట మీద పొయ్యి పెట్టి అన్నా తొందరగా అవుతుంది.
Women.
అమ్మా, ఈ మాటలాపి తొందరగా అండే, రేపు పొద్దుగల నన్ను ఎట్లా చూసుకుంటారు? ఇవాళ మీ అల్లుని మంచిగా చూసుకుంటేనే కదా అత్తగారి ఇంట్లో విలువ ఉండేది నాకు.
సరే.
బావా, కొంచెం లేట్ అవుతుందట, కొంచెం ఆవు బావా.
కొంచెమే కదా, ఆగుతా.
నవ్య, కొంచెం గ్యావరైతుంది.
ఆవు బావా, చూసత్తా. అమ్మా, అయినట్టేనా? అయిందా?
కొంచెం ఆగు బిడ్డ, ఇప్పుడే నీళ్ళు పోసిన.
బావా, ఒకటే 2 నిమిషాలు.
నవ్య, కొంచెం చాయ్ ఉంటే తలకాయ బాగా నొత్తుంది.
బావా, నువ్వు చాయ్ తాగావు కదా, పాలు తాగుతావు కదా.
ఈ ఆకలికి తలకాయ నొప్పికి చాయ్ అనేది తాగబుద్ధి అవుతుంది.
సరే రా బావా, కొంచెం బయట కూర్చుందు, నేను చాయ్ పెడతా.
ఏం చేస్తున్నావు అమ్మా?
బావాకి చాయ్ పెడతా అమ్మా.
ఏంటిది ఛాయనా? అల్లుడు, నువ్వు ఛాయ్ తాగుతావా? అట్లా అలవాటు చేసుకుంటే ఎట్లా?
అమ్మా, అది మన బీరా కోటరా అలవాటు చేసుకోనీకి? ఏదో తలకాయ నొత్తుందని చాయ్ తాగుతా అన్నాడు.
ఇలా తలకనత్తున్నాను ఛాయ్ తాగినోడు రేపు పొద్దుల టెన్షన్ లెక్క నేను కళ్ళు తాగడా బిడ్డ? అందుకనే ఎంతట్లున్న వాళ్ళు అంతట్లే ఉండాలి.
అట్లెందుకంటున్నావమ్మా? అందరు మారిరని మా బావ కూడా మారుతాడు అనుకుంటున్నావా? ఎవరి బుద్ధి వాళ్ళది, మా బావ ఏం అట్లా మారడు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఏమో బిడ్డ, అల్లుని బాగానే కేసుకొస్తున్నావు, తర్వాత నీకే అర్థమవుతుంది.
బావా, మా అమ్మ మంచిదేనే, ముందు రోజుల గురించి ఆలోచించి మనం మారిపోవద్దు, ఆగం కావద్దు అని అలా మాట్లాడుతుంది.
ఓహో, నీకు అలా అర్థమైందా? సరే, కూరైందా?
ఆ అయినట్టే బావా, అన్నం వేసుకొనత్తా.
అగో, ఇంతకుముందు పోసిన నీళ్ళన్నీ ఇనికిపోయినాయా? ఇంకో చెమ్మడు వద్దాం, బరబ్బర్ అవుతాయి.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
అమ్మా ఏమైందే, మళ్ళా నీళ్ళెందుకు వచ్చినావు?
ముక్క ఇంకా ఉడకలేదు బిడ్డ, కొంచెం ఆగిగా.
కొంచెం పడుకుంటా, లేచేసరికి కూర అవుతుంది.
నాకు వచ్చిన కోసం ఎవలకు రావద్దు అయ్యా అయ్యప్ప.
నవ్య, ఈ ఆకలికి నిద్ర వత్తలేదే. నేను ఫస్ట్ పోయి టిఫిన్ చేసత్తా.
ఎందుకు బావా వట్టిగా పైసలు బొక్క? కొద్దిగా అయితే మంచిగా చికెన్తో తింటావు కదా.
ఏయ్, నువ్వు కూడా మీ అమ్మ లెక్క తయారు కాకే. టిఫిన్ చేసత్తన్నా కదా, చేసత్తా.
ఈ స్టోరీ ఏంటంటే, మాకు తెలిసిన వాళ్ళ ఒక బ్రదర్ వాళ్ళ అత్తమ్మ సేమ్ ఇదే విధంగా వేసిందట. మేము దాన్నే మీకు స్టోరీలా ఈ వీడియోలో చూపించినాం. మీరు అనుకోవచ్చు ఇప్పట్లో కూడా అలాంటి వాళ్ళు ఉంటారని. వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు చెప్పడానికి మేము ఇలాంటి స్టోరీ తీస్తున్నాం. ఉంటారు, చాలా అంటే చాలామంది ఉంటారు ఇలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళకు బుద్ధి రావడానికే ఈ వీడియో తీస్తున్నాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Love you all. Bye.